హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, నేను చూపిస్తున్న ఈ బ్లౌజ్ వచ్చేసి పాప ఓణీలదంట ఓణీలదండి. ఫస్ట్ టైము ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చేపిస్తున్నారండి ఆ పాపకి. చూడండి, ఆదేమీ లేదు, వాళ్ళ అమ్మ బ్లౌజ్ అయితే ఇచ్చారు. వాళ్ళ అమ్మ బ్లౌజ్ మీద కొంచెం లూజ్ తగ్గించమన్నారు. చూడండి, ఈ విధంగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి బ్లౌజ్ అయితే. చూడండి, ఈ విధంగా ప్రిన్స్ కట్ ఇచ్చేసానండి. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి డీప్ నెక్ ఇచ్చానండి. చూడండి, ఇదైతే వాళ్ళ అమ్మ అది బ్లౌజ్ అండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాము. ఈ ఆది బ్లౌజు కూడా ప్రిన్స్ కట్, కాకపోతే ఇది హాఫ్ హ్యాండ్స్, వెనక మేడ వచ్చేసి వెనకమాల పలక మేడ. ఇది కూడా నేను స్టిచ్చింగ్ చేసిందేనండి. ఈ బ్లౌజ్ కూడా సేమ్ ఈ బ్లౌజ్తో ఇప్పుడు ఆ పాపకి మనం మెజర్మెంట్స్ అనేది తీసుకుని కట్ చేసుకుందామండి. చూడండి, ఆ పాపకి అసలు ఆదేమీ లేదు, ఫస్ట్ టైం బ్లౌజ్ కుట్టిస్తున్నారండి వాళ్ళు. వాళ్ళు కుట్టిస్తుంటే ఇంకా వాళ్ళ అమ్మ నన్ను వాళ్ళ ఇంటికి రమ్మన్నారండి. వాళ్ళ ఇంటికి వచ్చి ఆది తీసుకోమన్నారు. పెద్ద ప్రతిసారి మనం అలా వెళ్తే ఇంకా ఒకళ్ళకి వెళ్ళినట్లయితే ఇంకొకళ్ళకి కూడా అలా ఆది తీసుకుంటాక రండి అని అంటారు. మనం అట్లా వెళ్ళడం అలవాటు చేసుకోకూడదు కదా. ఇంకా నేను సర్లే అని చెప్పేసి నేను అన్నాను, మీ ఆది బ్లౌజ్ ఉంటుంది కదండి, మీ ఆది బ్లౌజు వేసి మార్కింగ్ చేయండి, ఎంత లూజ్ ఉందో అంత లూజు నేను నేను అడ్జస్ట్ చేస్తాను అని చెప్పాను. చూడండి, ఆ విధంగానే వాళ్ళు బ్లౌజ్ వేసి మార్కింగ్ చేసి తీసుకొచ్చారు. ఇంత లూజ్ ఉంది, ఆమ్ హోల్లో కూడా లూజ్ ఉంది, కాకపోతే మా పాపకి కొద్దిగా ఎక్కువగానే ఖర్చులు పెట్టండి అన్నారు. సర్లే అని చెప్పేసి ఇక నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాను. చూడండి, ముందులుగా మనం ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ కదా, ముందులుగా మనం హ్యాండ్స్ తీసేసేద్దామండి. హ్యాండ్స్ తీసుకుందాము. ఈ విధంగా వాళ్ళకి పదకొండు పెట్టానండి హ్యాండ్స్. వాళ్ళకి వర్క్కి తగ్గట్టుగా హ్యాండ్స్ అనేది కట్ చేయడం జరిగిందండి. చూడండి, ఎక్స్ట్రా ఇప్పుడు మనం లైనింగ్ను వాష్ చేసుకున్నాం కదా, ఆ వాష్ చేసుకున్నప్పుడు క్రాస్లు అనేవి వస్తాయి. ఆ క్రాస్లు అనేది ఈ విధంగా కట్ చేసేసుకుందామండి. కట్ చేసుకున్నట్లయితే మనకి స్ట్రైట్ పీస్గా మనకి బాగుంటుంది. హ్యాండ్స్ కట్ చేయడానికైనా, మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేయడానికైనా సరే క్రాసులు అనేది కంపల్సరీగా తీసేయాలి. ఈ విధంగా రెండు మడతలు అనేది వేయాలండి హ్యాండ్స్కి. చూడండి, ఈ విధంగా రెండు మడతలు వేసి కింద మనం ఒక లైన్ గీసుకోవాలి. మార్కింగ్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. లెవెన్ పెట్టాను కదా, ఆ లెవెన్కి చూడండి ఇక్కడ మనం స్ట్రైట్ లైన్ అనేది అనేది గీసేసుకుందాము. ఈ విధంగా మనం ఖర్చుకు కూడా కుట్లకి వేసేటప్పుడు కూడా ఉండటానికి కూడా ఒక లైన్ అనేది గీసేయాలండి. కింద మన దీనికైతే నేను పైపింగ్ అయితే యాడ్ చేస్తున్నానండి, థ్రెడ్ పైపింగు. చూడండి, ఈ విధంగా మనం ఖర్చులు కట్ చేసిన తర్వాత నార్మల్ సైజే తీస్తున్నానండి. మూడున్నర పెట్టేశాను హ్యాండ్కి.
ఇప్పుడు మనమైతే బ్లౌజ్ మార్కింగ్ చేసేసుకుందామండి. హ్యాండ్ చూడండి, ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ చేసేసుకుందాము. ఆర్మ్ హోల్లో కొంచెం లైట్గా మనకి పీసులు అనేది యాడ్ చేయాల్సి ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మనం కర్వ్ వచ్చేటట్లుగా హ్యాండ్ తీసేసుకోవాలి. వీళ్ళు కొంచెం లైట్గా పెట్టి పెట్టినట్టుగా బుట్ట పెట్టమన్నారండి. హ్యాండ్కి అసలు పైకి లేవకుండా పెట్టమన్నారు. అలా పెట్టాలంటే మనం కొంచెం ఎగస్ట్రా పీస్ అనేది సైడ్ అంట యాడ్ చేసేసుకుంటే మనకు షోల్డర్ మీద లెగిసి లెగనట్టుగా బుట్ట అనేది లైట్గా ఒక రెండు ఫిల్ అయితే మూడు ఫిల్స్ అయితే సరిపోతాయి. ఆ విధంగా పెడితే మనకి బుట్ట కనిపించి కనిపించినట్టుగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయటం అయిపోయింది కదా. ఇది ప్రిన్స్ కట్ అని చెప్పాను కదండి. చూడండి, మనం ముందుగా బ్లౌజు పొడవు ఎంత అయితే ఉందో అంతే తీసుకుందామండి. ఇది వాళ్ళ అమ్మది ప్రిన్స్ కట్ బ్లౌజే. చూడండి, ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు తీసుకుందాము. దీని మీద కొంచెం ఒక రెండు అంగుళాలు పొడవు పెట్టమన్నారండి వాళ్ళు. వన్ ఇంచి అలా పొడవు పెట్టమన్నారు. ఇక నేనైతే దీనికి పదిహేనున్నర అలా తీసానండి పొడవు. చూడండి, ఈ విధంగా మనం పొడవు మార్కింగ్ చేసేసుకుందాము. ఇక్కడ ఇటు మార్కింగ్ చేసేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా మనం మార్కింగ్ చేసేసుకుందాము. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఆ రెండు మార్కింగ్స్ని కూడా మనం జాయింట్ చేసేసి చూడండి, ఈ విధంగా మార్కింగ్ని జాయింట్ చేసేసుకుందాము. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఆ పిల్ల వేసుకున్న ఫొటోస్ కూడా మాకు పంపించారు, కానీ చాలా బాగా వచ్చింది బ్లౌజ్, చాలా బాగా కుదిరిందండి. చూడండి, ఆర్మ్ హోల్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకుందాము. ఇది సైడ్ జిప్ బ్లౌజ్ అండి, అందుకని ఆ విధంగా కనిపిస్తుంది. దీనికైతే బ్యాక్ హుక్స్ అండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ షోల్డర్కి ఈ విధంగా మనం కుట్లు వేయ షోల్డర్ జాయింట్ చేసేసరికి కుట్టు వేయడానికి ఇంకొక లైన్ అనేది డ్రా చేసేసుకుందాము. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత స్ట్రైట్గా రావాలండి, కొంచెం వంకర వచ్చింది అందుకని మళ్ళీ గీస్తున్నాను. ఇప్పుడు మనం మొత్తం షోల్డర్ మొత్తం మొత్తం షోల్డర్ తీస్తున్నాను అండి. మొత్తం షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాను. చూడండి, ఈ విధంగా మొత్తం shoulder five and half, arm hole కూడా ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నానండి.
ఈ రెండింటిని మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా బాక్స్ ఆకారంలో గీసేసిన తర్వాత ఆమ్ హోల్ రౌండ్ కోసం వన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. ఆమ్ హోల్ రౌండ్ కోసం వన్ అండ్ హాఫ్, ఒకటి పావు ఒకటి పావు అయితే సరిపోతుందండి. ఆమ్ హోల్ దగ్గర కూడా మార్కింగ్ చేసేసుకుని ఇప్పుడు మనం స్కేల్ సహాయంతో ఆ రౌండ్ అనేది గీసేసుకుందాము. ఈ విధంగా గీసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ప్రక్క మెడ, ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అని చెప్పాను కదండి. ఇప్పుడు ప్రిన్స్ కట్కి షోల్డర్ దగ్గర నుండి కిందకి పదిన్నర పెట్టాలండి. ఇక్కడ పదిన్నర మార్కింగ్ చేసుకుందాము షోల్డర్ దగ్గర నుండి. ఇటు మనకి ఇటు సైడ్ నుండి ఫోర్ నాలుగు అంగుళాలు, ఇటు సైడ్ నుండి నాలుగు, షోల్డర్ దగ్గర నుండి పదిన్నర. కింద కూడా సేమ్ అదే విధంగా మనం మార్కింగ్ చేసుకుందాం. ఫోర్ ఫోర్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఫోర్ మధ్యలో నుండి ఇక్కడ కింద నుంచి రెండు అంగుళాలు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైట్ లైన్ గీసేసుకుందామండి. ఈ విధంగా స్ట్రైట్ లైన్ గీసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇది కూడా కుట్టు కోసం చూద్దాము. ఇప్పుడు చూ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఫోరు, ఆ ఫోర్కి అటు సైడ్ ఒక అంగుళం ఇటు సైడ్ ఒక అంగుళం అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం జాయింట్ చేసే వైపు వచ్చేసి ఈ విధంగా వన్ వన్ అండ్ హాఫ్ అనేది ఎగస్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలండి. మనం ఫ్రంట్ పార్ట్లో అది క్లాత్ కట్ చేస్తున్నాం కదా, ఆ క్లాత్ అనేది మనకి కవర్ అవ్వడానికి ఫ్రీగా ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ పట్టేయకుండా చాలా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఇటు మనం ఫోర్కి మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఫోర్కి మార్కింగ్ చేసుకున్న అటువైపు ఒక అంగుళము, ఇటువైపు ఒక అంగుళము ఈ విధంగా షేప్ రావటానికని కరెక్ట్గా పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ క్లాత్ తీస్తాం కాబట్టి మనం జాయింట్ చేసే వైపు కంపల్సరీగా ఒకటి పావు ఒకటి ఆ విధంగా మనం మార్కింగ్ అనేది ఆమ్హోల్ దగ్గర నుండి చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం కరువు రావాలండి. కొంచెం కరువు వచ్చేటట్లుగా మనం ఈ డ్రాయింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా డ్రాయింగ్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు అనేది కట్ చేసేద్దామండి ఆ పీస్ని. ఇది ఫ్రంట్ పార్ట్లో వస్తుంది కదా, నేనైతే నెక్ అయితే ఇప్పుడు తీయట్లేదండి. నెక్కి వాళ్ళకి ఎదర ఫ్రంట్ నెక్ డిజైన్ వచ్చిందండి, వర్క్ వచ్చింది. వర్క్ వచ్చింది కాబట్టి ఆ వర్క్ను బట్టి మనం కుట్టేటప్పుడు చూద్దామండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మనం కట్ చేసేసుకుందాము. సేమ్ మార్కింగ్ చేసిన ప్రకారంగా మనం కట్ చేసేసేద్దామండి.
చాలా బాగా సెట్ అయిందంటండి పాపకి. వాళ్ళు పాపకి డ్రెస్ తీసుకెళ్ళినాక నేను పంపిస్తాము లూజ్ అయితే కొంచెం కుట్లేసి పెట్టండి అన్నారు. కానీ వాళ్ళు పంపించలేదు. ఏంటి పంపించలేదు, ఒకవేళ సరిపోయిందేమో అనుకున్నాను. కానీ నాకు ఇది ఎక్కువైపోయి ఆరాటం ఎక్కువైపోయి నేనే ఇంకా ఫోన్ చేశానండి వాళ్ళకి. ఫోన్ చేస్తే సరిపోయింది అన్నారు. కరెక్ట్ కరెక్ట్గా సరిపోయింది, కొంచెం లూజ్ ఉంది, పెరిగే పిల్లే కదా, ఇంకా పర్లేదులే సెట్ చే సెట్ అయిపోతుందిలే ఉంచేసే ఉంచేసేస్తాము అని అన్నారు. చూడండి, ఆ విధంగా కట్ చేసిన తర్వాత సేమ్ మనం ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది ఇప్పుడు డ్రా చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్లో నేను ఇంకా లోతు తీయలేదు, లోతు తీయలేదు కాబట్టి సేమ్ యాజ్ టీజ్గా మనం బ్రా బ్యాక్ పార్ట్ను ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవచ్చండి. సేమ్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకుందాము. కాకపోతే జాయింట్ చేసే వైపు మనం ఎగస్ట్రా క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్లో తీసుకున్నాం కదా, ఆ క్లాత్ అనేది హోల్డ్ చేసేసి ఈ విధంగా హోల్డ్ చేసేసి మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్లో ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న దాన్ని తీసేసేసి ఇప్పుడు మనం దాన్ని స్కేల్ సహాయంతో రౌండ్లు అనేది రావడానికి నీట్గా స్కేల్ సహాయంతో గీసేసేద్దామండి. చూడండి, ఇప్పుడు ఈ మార్కింగ్లన్నీ కూడా మనం వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకుందామండి. వాళ్ళకి వాళ్ళ మా వాళ్ళ అమ్మకి ఆదికి ఉన్న దానికన్నా కొంచెం ఎక్కువ పెట్టమన్నారు. ఒక ఇంచ్ అయితే నేను ఎక్కువే తీస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాను కదా, షోల్డర్ వచ్చేసి full shoulder five and half, arm hole కూడా ఫైవ్ అండ్ హాఫ్. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాం. ఇది కూడా సేమ్, ఎక్కడ ఎక్కువ తక్కువలు అనేది రాకుండా ఉండడం కోసం అండి నేను మళ్ళీ మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసేసి చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ అనేది పక్క ప్రక్క మెడ అనేది తీద్దామండి. చూడండి, ఈ ప్రక్క మెడ వచ్చేసి రెండున్నర పెట్టాను. వాళ్ళ అమ్మకి ఆది కన్నా కొంచెం ఒక ఇంచ్ అయితే కిందకి దించానండి నెక్. బ్యాక్ హుక్స్ కదా, దీనికి చాలా నీట్గా వస్తుందండి బ్యాక్ హుక్స్ కూడా. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని మనం ఇప్పుడు ఆ రౌండ్ అనేది గీసేసుకుందాము. దీనికి రౌండ్ నెక్కే ఇచ్చానండి మెడకి. రౌండ్ నెక్ ఇచ్చేసేసి చూడండి, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. సేమ్ ఏ విధంగా వచ్చే అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకుందాము.
క్రాసులు కూడా కొంచెం నడుము దగ్గర కొంచెం క్రాస్ కూడా ఎక్స్ట్రా తీసేసేయాలండి. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసుకున్నట్లయితే బ్యాక్ పార్ట్ అనేది నీట్గా కటింగ్ అయిపోతుందండి. ఈ విధంగా కట్ చేసేసి సేమ్ మనం ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో అదే విధంగా మెయిన్ మెయిన్ పీస్ కూడా కట్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకుని సేమ్ మనం గీసిన ఇవన్నీ కూడా ఈ పీసుల సహాయంతో మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకుందాము. లైనింగ్ అయితే కటింగ్ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుని మనం ఈ విధంగా కొంచెం కరువులాగా చేయాలండి. కరువులాగా చేసిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసేసుకుందాము. చూడండి, ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా మనం ప్రిన్స్ కట్ అనేది నీట్గా కట్ చేసుకుందామండి. లోతు అయితే నేను కుట్టిన తర్వాత తీస్తానండి. చూడండి, జాయింట్ చేసిన తర్వాత అయితే మనకి నీట్గా వస్తుంది కదా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వెళ్ళకుండా ఈ విధంగా మనం కట్ చేసేసిన తర్వాత వీటి సహాయంతో మనం లైనింగ్ కూడా యాజ్ టీజ్గా ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగా మనం కట్ చేసేసుకుందామండి. చూడండి, లైనింగ్ అయితే కట్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా మనం బ్యాక్ పార్టు తర్వాత ఫ్రంట్ పార్టు. చూడండి, ఫ్రంట్ పార్ట్లో అయితే ఈ విధంగా వచ్చింది వాళ్ళకి వర్క్, ఈ విధంగా వర్క్ వచ్చింది.
బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయిందండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much అండి. Thank you very much.